హలో హాయ్ అందరికీ నమస్తే, HarikaRajOfficial ఛానల్కి స్వాగతం. సరే అండి, మీరు ఏ బ్లాగ్ తీస్తే ఏ మీ డైలీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటే అలా పెట్టుకుంటున్నారు కదా, అందుకనే ఎప్పుడు మామూలుగా ఇంట్లో మొదలవుతుంది కదండి మన బ్లాగు. సో ఈ రోజు అయితే వర్షంలో మొదలైంది అనమాట. బయట అయితే వర్షం పొద్దు నుంచి తగ్గట్లేదు, అయినా సరే మనం తగ్గేదే లేదనమాట. ఎందుకంటే body water proof, sun proof, summer proof, అన్ని ప్రూఫ్ నీ బాడీ. ఏ కాలం అయినా సరే మాత్రం పనిచేయడానికి మాత్రం అసలు ఆలోచించదు. మన బాడీ ఎంత వాటర్ ప్రూఫ్, మన బండి కూడా వాటర్ ప్రూఫ్ అనమాట అండి. అది కూడా వాటర్కి ఎండకి ఏమాత్రం లెక్క చేయదు. ఎండాకాలంలో గట్టిగా పోవడం, వానాకాలంలో కూడా వర్షంతో సంబంధం లేదు. అంటే ఎలక్ట్రికల్ బండి కదా, వర్షంలో కొంతమంది ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయేమనుకుంటారు. మన బండికి అయితే ఏం లేవు, మన బాడీ లాగా ఎనీ టైం బంద్ చేస్తుంది అనమాట. 10 కేజీలు చేప ఉంటుందేమో అని చెప్పేసి వెతకడానికని బయలుదేరుతున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఉంటుందో ఉండదో మార్కెట్కి వెళ్ళిన తర్వాత చూద్దాం. జర్కిన్ ఉంటుంది మన షాప్లో, అబ్బాయి పట్టుకెళ్ళినట్టున్నాడు. చూడడానికి మీకు సింపుల్ కనబడతలేదు కానీ వర్షం అయితే మాత్రం పడుతుంది అనమాట. ఇప్పుడు షాప్కి వెళ్ళాలన్నమాట అండి, ఎందుకంటే మన పాకెట్లో మ్యాటర్ లేదనమాట. షాప్కి వెళ్ళి కౌంటర్లో క్యాష్ తీయాలి. షాప్కి అయితే వచ్చానమాట. షాప్ అయితే ఇంకా తీయలేదు.
చాలామంది మన షాప్ లొకేషన్ ఎక్కడ ఎక్కడ అని అడుగుతున్నారు కదండి. భానుగుడి దగ్గర నుంచి అలా కొండపాలెం వెళ్ళి రోడ్డు వచ్చేస్తే జీపీటీ రోడ్ వస్తుంది కదండి. ఆ జీపీటీ రోడ్లో శాంసంగ్ సర్వీస్ సెంటర్ ఆపోజిట్లోనండి మన షాపు, విలేజ్ ఆర్గానిక్స్ అనమాట.
ఇవాళ మనం చేసే మార్కెట్ చిన్న మార్కెట్కి అయితే వచ్చాను అనమాట. నేను వాటర్ ప్రూఫే షాప్ దగ్గర బాయ్ తీసుకెళ్ళిన జర్కిన్ అయితే ఉందన్నమాట అండి. జర్కిన్ వేసుకుని వచ్చాను. కాకపోతే ఈ ఫోన్ ఉంది కదా, ఇది నేను తీసేది అయితే మాత్రం ఐఫోన్లే అనమాట. కాకపోతే ఇది వాటర్లో ఎక్కువ తడిస్తే హీట్ ఎక్కువ ఆగిపోద్ది అనమాట. కెమెరా ఆన్ అవ్వదు, ఫోన్ ఆన్ అవ్వదు, ఏమీ ఆన్ అవ్వదు. Right side mutton, left side చేపలు. మనకు కావాల్సినవన్నీ ఇక్కడ దొరుకుతాయి. కాకపోతే ఫ్రెష్ కదా, అది చూసుకుని మనదే బాధ్యత అనమాట. అది చూసుకుని కొనుక్కోవాలి. ఓకే అండి, వెనకాల కనబడుతున్న వాటిలో ఒకటైతే తీసుకున్నాను అనమాట. అంటే ఈ రోజు పెట్టే మన చెరువు చేపకి అయితే అది సరిపోద్ది అనమాట అండి.
ఇవాళ ఈ వీడియోలో అంతా ఈ మార్కెట్ వ్యాపారం గురించి అనుకోకండి, ఎందుకంటే రేపు మా పెళ్లి రోజు అనమాట. పెళ్లి రోజుకి సంబంధించి హారిక అయితే కొన్ని వార్నింగు, కొన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చిందనమాట నాకు. అవి ఏంటనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. అంటే ఇంకా అత్మాన వ్యాపారం ఇదే అనుకుంటారు కదా, లేదండి. రేపు మా మ్యారేజ్ డే కాబట్టి మ్యారేజ్ డే సంబంధించిన సెలబ్రేషన్కి సంబంధించిన విషయాలు కూడా ఈ వీడియోలో ఉంటాయి. అంటే ఇన్ఫర్మేషన్తో పాటు వార్నింగ్ కూడా ఎందుకు ఇచ్చిందంటే హారిక గత 10-15 రోజుల నుంచి ఈ మామిడి తాండ్ర వ్యాపారంలో ఫుల్ బిజీగా ఉండి తింటున్నానో తెలియట్లేదు, ఏ టైంకి ఉంటున్నానో తెలియట్లేదు. స్నానాలు శుభ్రాలు అయితే చేస్తున్నాను అనుకోండి, శుభ్రంగా టైం అయితే ఫ్యామిలీకి ఇంటికి కేటాయించట్లేదు, అంతా బిజినెస్లో ఉన్నాను కాబట్టి. సో దయచేసి మ్యారేజ్ డే యానివర్సరీ అన్న చేస్తావా చేయవా ఈ సంవత్సరం ఏంటని చెప్పేసి అలిగి కూర్చుందనమాట. సరే చేసుకుందామని అనగానే ఇన్ఫర్మేషన్తో పాటు వార్నింగ్లు ఇచ్చింది. ఆ వార్నింగ్లు చెప్తానులేండి, ఇక్కడ మార్కెట్ కోలా సరిగా వినపడదు మీకు, ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను.
చలో
ఏంటిదా పులస ఇది? మనం మార్కెట్కి వచ్చిన పని అయితే అయిపోయింది అనమాట అండి. అంటే చేప తీసుకున్నాను, చేప అయితే 6 కేజీలన్నర వచ్చింది. అది ప్రస్తుతానికి ఈ వేళ వచ్చిన చెరువు చేప పచ్చడికి అయితే సరిపోద్ది అనమాట. తర్వాత రొయ్యలోనే చిన్న చేప కోయించాను. అది ఎవరికంటే మా బామ్మర్దికి అనమాట అండి. అంటే మా బామ్మర్ది వచ్చాడు. యాక్చువల్గా అంటే మేము బ్లాగ్స్ తీయడం వల్ల నేను మీకు చెప్పడం అవ్వలేదు, కానీ యాక్చువల్గా ఏంటంటే 4 రోజుల క్రితం అత్తయ్య గారు, మావయ్య గారు, మా బామ్మర్ది అందరూ కలిసి తిరుపతి వెళ్ళారనమాట. వాళ్ళు ఈవేళ వచ్చారు. ఇవాళ మంగళవారం వీడియో రికార్డ్ చేసేది. అయితే ఆ తిరుపతి టూర్లో మేము కూడా వెళ్ళాలి. సడన్గా నేను హారిక డ్రాప్ అవ్వాల్సి వచ్చిందనమాట. అందుకని మా టికెట్లు క్యాన్సిల్ చేసి పాపం దానివల్ల మా బామ్మర్ది అయితే చాలా లాస్ అయ్యాడు. దగ్గర చేసి చెప్పాం కదా, టికెట్లు క్యాన్సిల్ చేయడం వల్ల చాలా లాస్ అయ్యాడు. నేను హారిక అయితే మాత్రం తిరుపతి వెళ్దాం లేదు. ఇంక వాళ్ళు కూడా వెళ్ళడం మానేస్తున్నాను అన్నారు. అంటే మేము రాకపోతే ఇంక మేము ఎందుకు, మొత్తం అందరూ కలిసి వెళ్దాం అనుకున్నాం కదా, మేము మానేస్తాం అన్నారు. అస్సలు మానకండి, వెళ్దాంలే తర్వాత అని చెప్పి వాళ్ళని పంపించేసాం అనమాట. మేము ఎందుకు వెళ్ళలేదో ఆ విషయం కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానండి ఇంటికి వెళ్ళాక. మన వాళ్ళ కారణం ఏంటో తెలియదు కానీ కాకినాడ మొత్తం మెయిన్ రోడ్డు మ్యాక్సిమం సిటీ అంతా కూడా ట్రాఫిక్ జామ్ అనమాట అండి. చిన్న మార్కెట్ దగ్గర నుంచి మా అత్తగారింటికి రావడానికి కరెక్ట్గా చూసుకుంటే ఒక 6 నిమిషాలు పట్టచ్చు టైము. అలాంటిది ఇప్పుడు అరగంట దాటింది అనమాట అండి.
ఏండి ఎక్కువ ఎక్కువ వద్దండి.
బాబు ఇప్పుడు ఆయన చూసారంటే నాకు అయిపోతుంది.
అయ్యో అది తీసుకోండి, అది మీకే తక్కువ తెచ్చాను, ఎక్కువ తేలేదు, మేము కూడా తినట్లేదు కదా అని తక్కువ తెచ్చాను.
ఇది మాకా? సరే మీరు వచ్చేస్తారా?
టైం పడుతుంది సిటీ మొత్తం అండి.
ఎంత అవుతుంది?
అత్తయ్య గారికి అయితే మా బామ్మది కోసం కొన్న రొయ్యలు చేపలు అయితే ఇచ్చాను అనమాట. సో నేను ఎందుకు వెళ్ళానంటే అత్తగారి ఇంటికి వెళ్ళడం అంటే మావయ్య గారు అత్తగారు నాన్ వెజ్ తినరు, మావయ్య గారు అయితే ఇంకా నా సెక్షన్ ఎవరికి కూడా కొనరు అనమాట. మరి ఆ అత్తయ్య గారికి మరి కొడుకు మీద ప్రేమ ఉంటుంది కదా, అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి వస్తారు కొడుకు వండి పెట్టాలని. సో అందుకని నేను తెచ్చి ఇచ్చాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళాలి, ఎందుకో తెలియదు కాకినాడ అంతా కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో. ఓకే అండి, ఆర్కే వేసిన పొద్దున్న 2 గుడ్డలు తినేసి వెళ్ళాను. ఇప్పుడు ఇంటికి వచ్చేసరికి కరెక్ట్గా 12 అయింది అనమాట అండి. ఇప్పుడు వెళ్తే ఎంత తిట్లు తిడుతుందో అసలు. ఇవాళ అంతా కూడా స్కెడ్యూల్ ఇచ్చాను, షాపింగ్ గీపింగ్ అని. ఆర్కే గారు సీరియస్గా ఉన్నారు లోనా. అటు బేబీ రెడీ అయిపోతుంది పిల్ల. కనబడిందా మీకు? నాకు కనబడింది. హారిక ముఖం మీకు ఫార్మాలిటీగా వీడియో తీస్తున్నాను అని స్మైల్ ఇచ్చింది, కానీ బ్యాక్గ్రౌండ్లో నాకు బ్యాండ్ బజావా ఉందని మాత్రం తెలిసింది.
వీడియో ముందు అన్నీ చెప్పకూడదు.
వీడియో ముందు చెప్పరు, వీడియో వెనకాల మాత్రం సిద్ధపడేస్తారు.
ఆ రైట్స్ ఉన్నాయి.
నిజమేనా? మీరు కొడితే మేము కేసేట్టు నాకు లేదు, మేము కొట్టకపోయినా మాత్రం ఎన్ని కేసులు ఎత్తారు.
లేదు ఇప్పుడు వచ్చేసాయి బుజ్జి, ఇప్పుడు వచ్చేసాయి, ఇప్పుడు వచ్చేసాయి అంట.
అదే మీరు కొడితే మా నోరు విప్పి చెప్పునా కూడా లేదు, నంబర్ కూడా నంబరు చెప్పు.
అంటే ఇప్పుడు నువ్వు ఆ కేసుల గురించి వాటి గురించి తెలుసుకుంటున్నావు అనమాట. అంటే ఈ పెళ్ళం కొడితే ఏ కేసు పెట్టాలని నువ్వు సెర్చ్ చేయబట్టే కదా ఆ విషయం తెలిసింది.
అలాగే ఎన్ని చేసినా మొగోడు వాళ్ళు ఏమి అవ్వాలి. కావాలంటే మనల్ని గుండె కింద కొట్టేసి వాళ్ళ పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా మొగుడు కొట్టేసాడు అంటారు తప్ప, నా భార్య కొట్టిందని బయట చెప్పుకుంటే ప్రజలకి లోగా సిగ్గుసేటు, పోలీస్ స్టేషన్లో చెప్పినా కూడా నమ్మరు అనమాట. అది మా పరిస్థితి.
ఉండదు కదా.
కాదు, నీ ఏదో దేశంలో అంటా బుజ్జి, పెళ్లి రోజు గుర్తులేదని అలా ఆయన డైవర్స్ ఇచ్చేసిందంట. ఆ దేశంలో అలా కూడా డైవర్స్ ఇచ్చుకోవచ్చంట, అది పెద్ద నేరం అంట.
అమ్మ బాబోయ్, మరి పెళ్లి చేసుకున్నది ఒక్కరితే కాదు కదా, ఆడవాళ్ళు మాత్రమే కాదు కదా, మగవాళ్ళకి కూడా రెస్పాన్సిబిలిటీ ఉండాలిగా మరి.
ఎందుకంటే భర్త మర్చిపోయాడు ఏంటి పెళ్లి రోజు. అదే అందుకని చెప్పేసి రేపు నీకు పువ్వు ఇస్తానులే.
అమ్మ బాబోయ్, నాకేం పక్కర్లేదు నాన్న, నాకేం అవసరం లేదులే, నీ టైం ఇవి, నాకు పువ్వు అక్కర్లేదు.
సరే యాక్చువల్గా ఏంటంటే రేపు టైం యాక్చువల్గా ఆ హరికకి అయితే ఇచ్చేసాను. ఈలోపు ఒక బాంబు బ్లాస్ట్ అయింది అనమాట.
ఆ మొహం బ్లాస్ట్ అవగానే
మామూలు బ్లాస్ట్ కాదు, అది గట్టి బ్లాస్ట్ అయింది. ఏదో చెప్తానులేండి, ఇది అయిపోయిన తర్వాత శుభ్రంగా స్నానం చేసేసి అప్పుడు మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
నాకు ఆకలేస్తుంది, ఫాస్ట్గా చేయి.
ఓకే సరే సరే. ఒకరు మొన్న కామెంట్లో అడిగారు అనమాట అండి.
అది స్లోలో పెట్టు.
ఒకరు మొన్న కామెంట్లో అడిగారు అనమాట, ఏంటంటే ఆయిల్ డీప్ ఫ్రై చేస్తారు కదా, ఆయిల్ ఏం చేస్తారో అని అడిగారు అనమాట అండి. ఆయిల్ సపరేట్ సపరేట్ చేయడం ఉండదండి. ఇప్పుడు చికెన్ అయిపోయి అనుకోండి, ఆ చికెన్ పచ్చడిలో ఆ ఆయిలే వాడతాం అనమాట. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది దాంతోనే ఉంటుంది. అలాగే ఏ పచ్చడిలో డీప్ ఫ్రై చేసిన ఆయిల్ దాంట్లో వాడటం వల్ల టేస్ట్ బాగుంటుందండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఆయిల్ ఉంటుంది అనమాట. అంతే తప్ప మన దగ్గర ఆయిల్ వాడి ఇవాళ పక్కన పెట్టి మళ్ళీ దాంట్లో వేయడం అది ఉండదండి. మేమే కాదు, నాన్ వెజ్ పికిల్స్ చేసి ఎవరిదైనా కరెక్ట్ ప్రాసెస్ అదే అనమాట. మనం ఏదైతే ఆయిల్ డీప్ ఫ్రై చేస్తామో ఆయిల్ తోటి పచ్చడి పెట్టాలన్నమాట. అంటే మీకు చూడడానికి మూకుడి నల్లగా ఉంటుంది కానీ ఆయిల్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది చేప పచ్చడి పెట్టేది 3 కేజీలు అండి. 3 కేజీలు సరిపడగా ఆయిల్ దీంట్లో 3/4 అంటే 3 కేజీలకి కావాల్సిన ఆయిల్ ఉంటుంది కదండి, దాంట్లో 3 భాగాలు చేస్తే ఒక వంతు డీప్ ఫ్రైకి వేస్తాం అనమాట అండి.
అక్కడ మీకు చూస్తున్నారు కదా, నొరగొస్తుంటేనే అర్థమవుతుంది కదా.
అది గ్రౌండ్ నట్ ఆయిల్ అనమాట అండి. మీకు ఎప్పుడు కూడా వేరుశనగ గోల్డ్ ప్రెస్ ఆయిల్ ఒరిజినల్ వేసుకుంటే నొరగ వస్తుంది అనమాట అండి. పచ్చడి పెట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రెష్ అయ్యి ఫాస్ట్గా బ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. ఇక్కడ నుంచి మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. నేనైతే ఫ్రెష్ అయిపోయాను. కింద బ్లాక్, పైన మెరూన్ షర్ట్. మా మేడం గారు అయితే పొద్దున్న 10 గంటలకు రెడీ అయ్యి కూర్చుంది. నేనేమో చేప పచ్చడి కోసం చెప్పి ఏమైనా తిరుగుతూ కూర్చున్నాను. సో ఎట్టకేలకు మొత్తం మీద 1:30 అయితే ఇప్పుడు అయింది అనమాట అండి. 1:35 అయితే అయింది ఇప్పుడు <laughs> రెగ్యులర్ టైం. నిన్న మొన్న అయితే ఎండాకాలంకి ఏమాత్రం తగ్గకుండా ఎరగదీసేసిందండి ఎండ. ఎప్పుడు శనివారం, సారీ ఆదివారం, శనివారం, శుక్రవారం సగం డే కూడా ఎరగదీసింది అనమాట. ఎండాకాలం మాత్రం తక్కువ లేకుండా కాసింది ఎండ. మళ్ళీ ఇవాళ మంగళవారం అనమాట. వర్షం పొద్దున్న నుంచి అలా పడతానే ఉంది. ఇంకా అందుకనే మా గారి కార్లో కూడా ఛార్జింగ్ ఉంది. మా గారు కూడా ఇవాళ ఫీల్డ్ కాడికి వెళ్ళాలన్నారు. ఎందుకంటే మరి ఇవాళ తిరుపతి నుంచి వచ్చారు కదా, ఇవాళ రెస్ట్ తీసుకుంటారు అనుకుంటాను. అందుకే ఈరోజు మా గారు కారు ఆడేద్దాం. అక్కడికి వెళ్తున్నావు? అచ్చా, ఆహా. జర్నీ అయితే స్టార్ట్ అయింది. బ్లాగ్ అయితే ఇక్కడి నుంచి మాత్రం ఇప్పుడు గత కొన్నాళ్ళ నుంచి వచ్చే బ్లాగ్లో అయితే అసలు ఉండదు. దిగాల జగన్నాథపురం, జగన్నాథపురం, జగన్నాథపురం. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు చాలా మంది అయితే అడుగుతున్నారు అనమాట, మీది జగన్నాథపురం అని. మా జగన్నాథపురం కాదు, మా అత్త వాళ్ళు మాత్రం జగన్నాథపురమే. కాకినాడ బ్రిడ్జి అవతల అత్తగారి ఇల్లు, బ్రిడ్జి అవతల అమ్మగారి ఇల్లు.
ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క వెరైటీ.
ఈ పువ్వులు మాత్రం చాలా బాగున్నాయి.
పూలు మాత్రం భలే న్యాచురల్గా ఉన్నాయి. ఇది ఒరిజినల్ పూలు కాదండి, డూప్లికేట్ పూలు, ప్లాస్టిక్ పూలు. ఎన్నాళ్ళన్నా వాడిపో, కావాల్సిన పెర్ఫ్యూమ్ దీని మీద కొట్టేసుకోవడమే.
చిన్ని ఇది
తిరుపతి నుంచి తెచ్చిన హ్యాండ్ బ్యాగ్లు అనమాట అండి. ఈ రెండు బ్యాగ్లో ఏది బాగుందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
అడగొచ్చు కదా అక్కడ. మళ్ళీ లోనకి వచ్చేసింది, టైం అవుతుందండి. ఆ తర్వాత పోన్లే రా అని.
రోజు మాటే కానీ ఎంత ఏడిపించేశారు, కాళ్ళు మాడిపోయి పొక్కులు వచ్చేస్తాయి ఇంకా.
ఇప్పుడు గుర్తుండిపోద్దాం అయితే నీకు.
అయ్యో బాబాయ్ చాలే, ఏం గుర్తుండిపోతుంది, చంపేశారు అనుకో పట్టుకొని.
గుర్తుండిపోద్ది.
అత మళ్ళీ ఇంకా అరగంట టైం ఉంది, మళ్ళీ ఆడు తీసుకెళ్ళి చెప్పులు కొనేసి తీసుకొచ్చాడు. అదేదో ముందు అడిగితే అయిపోద్ది కదా, అడగకుండా ఇలా ఏం చేస్తారో చూద్దాం. మళ్ళీ మా అమ్మ మాకు టెస్టింగ్లు ఆడు అదే అన్నాడు.
చూద్దామని టెస్ట్ చేసింది. అట్లనే చాక్లెట్కి
రెండు పొడిచారు.
రోజు.
ప్రసాదం
ఇదే ఏ తొంగ వేస్తారా?
ఎంత తినలేను.
నేనేమో ఇలా
నువ్వు వేసేస్తావా?
ఈ ఐటమ్స్ ఉన్నప్పుడు
ఉండు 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 అమ్మ, నేను తినలేనా?
ఈ ఐటమ్స్ ఉన్నప్పుడు ఇదే అయిపోద్ది అని చెప్పి దాంట్లో.
పనిలో ఉంటే ఎంత పని అన్నా అలా చేయొచ్చు, కానీ రెస్ట్ తీసుకుంటే మాత్రం రెస్ట్ తీసుకోవాలనే ఉంటుంది అనమాట. భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసేసుకున్నాం. ఇప్పుడు రేపుడు గురించి మ్యాటర్ కోసం షాపింగ్ అనమాట. మామూలుగా అయితే ఇప్పుడు ఫుల్ బిజీ అండి, చాలా పార్సల్ ఉన్నాయి, పెండింగ్ పార్సల్ ఉన్నాయి, మళ్ళీ కొత్తగా వచ్చిన ఆర్డర్స్ వేయవలసిన పార్సల్స్ ఉన్నాయి, చాలా పార్సల్స్ ఉన్నాయి. కానీ కాకపోతే తప్పదు కదా మరి, మన బిజినెస్కి మనం ఎంత వాల్యూ చేస్తున్నామో మరి మనం ఫ్యామిలీ కూడా అంత ఇవ్వాలి కదా. సో అందుకని చెప్పేసి ఇంక ఈవేళ రేపు హారికకి సమర్పయామి అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే రేపు WhatsApp లో రిప్లై అయితే ఉండదండి, దయచేసి ఎవరు ఏమో అనుకోవద్దు. ఎందుకంటే రేపు కొంచెం సెలబ్రేషన్లో భాగంగా ఇంకా రేపు కూడా బిజినెస్ పట్టుకుని ఫోన్ పట్టు కూర్చున్నాం అనుకోండి, ఇంకా ఇలా ఏడాకులు ఇచ్చేస్తారనమాట.
ఓకే.
ఏం పేరు?
Hi hi.
ఏం చదువుతున్నావు?
Hotel management degree.
Okay, all the best, bye.
Selfie అంటాం. ఏదైనా.
ఎందుకని అంతలా నవ్వేస్తున్నావు అంటే, ఇది పవర్ పెట్రోల్ తమ్ముడు 118 రూపాయలు లీటర్ అని అంటున్నాడు అనమాట. ఎంత అయితే ఏమైందని మనం కొట్టించింది మాత్రం 100 కదా అన్నాను అనమాట.
ఫోన్పే.
అత్తగారి ఇంటికి వెళ్ళి భోజనం చేసేసి మావయ్య గారు కారేసి బయటికి వెళ్ళారు. మావయ్య గారు బండి తీసుకుని మన షాప్కి వచ్చి మన ఓలా తీసుకుని ఇప్పుడు స్టార్ట్ అనమాట.
బైక్.
వేరా వాకలపూడిలో ఉండేవాళ్ళం కదండి. వాకలపూడిలో ఉన్నప్పటి నుంచి ఈ పార్లర్కి రావడం అలవాటు అనమాట. ప్లేస్లో బాగా నచ్చిందంటే ఆ సర్వీస్ ఇంకా అక్కడికే సిక్ అయిపోయి ఉండిపోతాం అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ సర్పవరం రావణపేట మార్కెట్ దగ్గర ఎప్పుడు ఏంటది ఇది చేయించుకుంటారు కదా, హెయిర్ బ్రౌసా అది ఎప్పుడు చేయించుకోవాలన్నా సరే ఇక్కడికి వస్తుంది అనమాట హారిక. ఐబ్రోస్ చేయించుకున్న తర్వాత మేడం గారు ముఖం చూసారా,
పెద్ద తేడా ఏముండదు.
అండ్ లైట్గా చేయించుకుంటుందేమో.
లైట్ గానే చేయించుకుంటాను, ఎక్కువ చేయించుకోను.
నేను వాడకపోయినా అట్లా పేరైతే మాత్రం గట్టిగా వాడు.
రేపు వేసుకునే డ్రెస్ మీద కావచ్చు, లేదంటే రేపు కట్టుకునే శారీ మీద కావచ్చు, దానికి సంబంధించిన మ్యాచింగ్స్ ఏవి ఉంటాయి కదండి. ఇంట్లో ఏమున్నాయి అనేది పక్కన పెడితే రేపు వేసుకునే వాటి మీద మాత్రం మ్యాచింగ్స్ ఇప్పుడు కొనేయాలంతే.
మా ఇంట్లో మా మేనల్లుడికి రేపు పౌడర్ రాసేటప్పుడు ఇది తీసుకుని నేను కూడా పౌడర్ రాసుకునేవాడిని అనమాట. ఎందుకో తెలియదండి, ఇదంటే అంత ఇష్టం, భలే ఉంటుంది మెత్త మెత్తగా.
అనుకొని వస్తాను.
నువ్వు అనుకున్నా దొరకలేదా?
ఇక్కడ అనుకుంటా. అంటే యాక్చువల్లీ అది ఆన్లైన్లో బుక్ చేసి ఉంటే మనకి టైంకి వచ్చేది.
ఆ? నా జుట్టు
నేను పెట్టాకేం బాగోలేదు.
ఆడికే అడుగు పెట్టిన తర్వాత కరెంటు పోయి. సరే కలర్ లేకుండా ఎలా ఉందా, లైటింగ్ లేకుండానే. ఓ
మా ఫోన్లో మీషో ఉంది.
మరి ఇంకెందుకు ఇక్కడికి వచ్చి రావట్లేదు. నేను అక్కడ ఏదో ఐటమ్ బాగుందని చెప్పేసి అక్కడ ఏదో చూస్తున్నాను. అంటే అక్కడ ఈ షాప్లో మనకి వ్లాగింగ్ సంబంధించిన కొంచెం బ్లూటూత్ స్పీకర్లో మొబైల్ పౌచెస్ ఏవి బాగున్నాయని ఇలా చూస్తున్నాను. తిరిగితే హారిక ఈ షాప్లో ఉందనమాట. ఎక్కడ ఏ షాప్ కనపడితే ఆ షాప్లో దూరేస్తుంది. ప్రస్తుతానికి అయితే ఇంకా ఏమీ కొనలేదు. మొత్తం ఒక రౌండ్ వేసిన తర్వాత అప్పుడు ఆవిడ కలెక్షన్ ఎక్కడ నచ్చితే అక్కడ బాగుంటే అక్కడ ఉంటుంది అనమాట. హోమ్ మేడ్ రాజస్థాన్ అచార్ ఏదో అంట, ప్యూర్ వెజిటేరియన్. పచ్చళ్ళు ఉన్నాయన్నమాట, అన్ని పచ్చళ్ళే. నేను చూసి ఏదో రొయ్యి పొట్లే అని తీరా చూస్తే ప్యూర్ వెజిటేరియన్. రేపు తీసుకుందంటే పక్కగా కొనాలని ఫిక్స్ అయింది.
చూపి
ఈ వ్యవహారం ఇప్పుడప్పుడే తేలే వ్యవహారం కాదని చెప్పేసి శుభ్రంగా వాళ్ళకి వచ్చిన కుర్చీ తీసుకుని కూర్చున్నాం అనమాట. క్రాఫ్ట్ బజార్లో షాపింగ్ అయితే అయిపోయిందండి. ఈ షాపింగ్ ఏమేమి కొన్నదో ఇంటికి వెళ్ళాక చూద్దామండి. What next baby?
New shopping,
నాకు షాపింగే
craft Bazaar shopping over. నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను కానీ అవి లేవు.
ఓకేవా? ఓకే.
సో మనం వచ్చేసాం జూడియో. హ్యాండ్ బ్యాగ్ మనీ ఎలా పే చేస్తావు?
సో కొనడం కోసం మన కాకినాడ 199కి అయితే వచ్చాం అనమాట. సారీ, అదే జూడియోకి 199 అన్నా
వచ్చా అక్కడ 199 ప్రైస్,
జూడియోకి అంటే 199 టీ షర్ట్లు కొని కొని జూడియో పేరు కాస్త నేను 199గా మార్చేసాను.
199 అలా.
కావాల్సిన డ్రెస్సులు కూడా
అంటే ఫోరే కదా తీసేస్తున్నాను.
హారిక అయితే నాకు డ్రెస్ కొనాలనుకుంది, దానికి సంబంధించి ఇక్కడ లేదనమాట.
లేదు లేదు, మనం ఎప్పుడు కలిస్తే అప్పుడు ఎద్దు కానీ కంగారు ఏముంది అసలు.
ఏంటి
జ్యువెలరీ ఏముంది?
ఏం కావాలో అడుగు, ఏం కావాలో అడుగు.
లాస్ట్ టైం అయితే ఇక్కడే తీసుకున్నామండి బట్టలు, తిలక్ స్ట్రీట్లో. ఏటి బుజ్జి అది పేరు?
Royal Friends
Royal trends. Royal trends. అది నేను హైదరాబాదు మనకి ఏంటిది అవార్డు వచ్చినప్పుడు చిన్న షాపింగ్ చేశాను అనమాట.
వేసుకున్నది అప్పుడు.
అప్పుడు వేసుకున్న డ్రెస్ ఇందులో తీసుకున్నదే. బాగున్నాయండి.
అంతకుముందు చిన్న అకేషన్కి కూడా తీసుకున్నాను.
ఇక్కడ ఎప్పటికప్పుడు కలెక్షన్ అప్డేట్ అవుతూ ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇప్పుడు వరకు నేను తీసుకోలేని మోడల్ అయితే తీసుకోమంది హారిక. అందుకని చెప్పేసి ఆ మోడల్ ఇక్కడ ఉందామని చూసాం. జూడియోకి వెళ్ళాం, అక్కడ అంతగా నచ్చలేదు. సో ఇక్కడికైతే వచ్చాం. కలెక్షన్ మాత్రం బాగుందండి, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంది. సరే నేను కూడా అప్డేట్ అవుదాం అని చెప్పేసి కొంచెం లుక్ మారుతున్నాం అనమాట.
ఇంతమంది క్రౌడ్లో.
పూజ చేసుకుంటున్నావా? చూపి షర్ట్లు కాదు. ఎక్కడికి వెళ్ళినా సరే మా WhatsApp లో రిప్లైలు ఇచ్చేయగలరు మా వాళ్ళే. సో దయచేసి అర్థం చేసుకోండి, ఈ వీడియో రేపు వస్తుందేమో.
Thank you.
August 7th అంటే ఈ వీడియో నాకు తెలిసి ఆగస్ట్ 7th morning రావచ్చు. సో దయచేసి ఎవరు కూడా ఈరోజు రిప్లైస్ రాలేదని మాత్రం ఎవరు అనుకోవద్దు, ఏమి అనుకోవద్దు. నెక్స్ట్ డే వస్తాయి అనమాట. ఆగస్ట్ 8th reply వస్తుంది WhatsApp లో, మీరు ఆర్డర్ పెట్టినా ఏం పెట్టినా సరే. ఎందుకంటే ఆగస్ట్ 7th మా మ్యారేజ్ డే కాబట్టి కొంచెం ఆ రోజైతే మేము మనం మిగతా లైఫ్లో బిజినెస్తో పాటు ఉన్నా సరే కొంచెం ఆ రోజైనా ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి కదా. సో అందుకని చెప్పేసి ఆగస్ట్ 7th WhatsApp లో రిప్లై రాదు, ఎవరు ఏమనుకోకండి.
మొన్న నువ్వు కొనుక్కున్నది జాగరేనా?
నా షాపింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది.
షాపింగు గీపింగు అన్నీ అయిపోయిన తర్వాత అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఒక గ్లాసులో టీ ఇచ్చారనమాట. ఉడుకుడుగ్గా వేడివేడిగా హెచ్హెచ్గా టీ తాగేసి ఇక నేనైతే షాప్కి అయితే బయలుదేరాలి. ఎందుకంటే నిన్న మొన్న పెండింగ్ ఆర్డర్స్ ఉన్నాయి, అలాగే నిన్న మొన్న వచ్చిన ఆర్డర్స్ ఉన్నాయి, చాలా ఆర్డర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో నేనైతే షాప్కి అయితే వచ్చేసాను. నేను షాప్కి వచ్చేసరికి మన మేనేజర్ అయితే మొత్తం అడ్రస్లు అన్నీ తీసేస్తున్నాడు అనమాట అండి. సో ఇక్కడ నుంచి పార్సిల్ పని అయితే పట్టాలి, ఎందుకంటే పెండింగ్ ఆర్డర్స్ ఉన్నాయి, అలాగే ఫ్రెష్గా వచ్చిన ఆర్డర్స్ ఉన్నాయి. ఇవైతే మ్యాక్సిమం వీలైనంత ఎర్లీగా అయితే ఫినిష్ చేయాలని చెప్పి నేను షాప్కి అయితే వచ్చాను అనమాట. యాక్చువల్గా అయితే వాళ్ళిద్దరూ చేసేస్తారు, మన షాప్లో ఉన్న ఇద్దరు కూడా చేస్తారు. కాకపోతే కొంచెం ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయి కదా, నేను వెళ్తే కొంచెం ఫాస్ట్గా అవుతాయి కదా అని చెప్పేసి నేను కూడా వెళ్ళాను అనమాట అండి. ఒకానొక రోజులు గతం గుర్తు చేసుకుంటే కొన్ని కొన్ని చాలా అద్భుతంగా అనిపిస్తుంది అనమాట అండి. ఎలా అంటే నా చేనేత కార్మిక జీవితంలో నేను సుమారుగా 7 దగ్గర పనిచేశానండి. అలాంటిది ఈరోజు నేను ఒక 5 కుటుంబాలకు ఉపాధి కల్పించానంటే ఏదో ఒక తెలియని ఆనందం అనమాట, ఏదో సాధించాననే ఫీలింగ్ కూడా అనమాట. సో ఇదంతా మా కష్టం ఎంత అయితే ఉందో అలాగే మీ అందరి సపోర్ట్ కూడా అంత అయితే ఉందన్నమాట అండి. మీ అందరి సపోర్ట్ వలన ఇదంతా సాధించాం. అలాగే మన ప్రొడక్ట్స్ యొక్క క్వాలిటీని బట్టి మీరందరూ మాకు సపోర్ట్ చేయడం కూడా చాలా ఆనందం. క్వాలిటీ ఇచ్చే వాళ్ళని అయితే సపోర్ట్ చేయండి. ఆ రంగులు లేకుండా, కెమికల్స్ లేకుండా, ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా మీకు ఫుడ్ అందించే వాళ్ళకైతే సపోర్ట్ చేయండి.
చూసారు కదండి, పార్సిల్ అయితే వేస్తాం, అయిపోయింది. ఎందుకంటే మా బామ్మది ఈ రోజు అయితే వెళ్ళిపోతున్నాడు అనమాట హైదరాబాద్. సో ఇప్పుడు వాడిని బస్సు ఎక్కించడానికి అని చెప్పేసి రోడ్డు మీద ఉన్నారు అక్కడ ఘాటీ సెంటర్ దగ్గర. షాప్ పార్సిల్ వేసేసి షాప్ కట్టేసి వస్తున్నాను, ఘాటీ సెంటర్కి అయితే వెళ్ళాలన్నమాట. మా బామ్మదిని డ్రాప్ చేయడానికి అని బయలుదేరి అత్తగారింటికి వస్తున్నాడు అనుకుంటున్నారా. హారిక ఫోన్ చేసింది అనమాట, బస్సు ఎక్కేసాడు ఇప్పుడే వెళ్ళిపోయారు, ఇంకా డైరెక్ట్గా ఇంటికి వచ్చి అయితే అని చెప్పేసి అన్నది. అదే అని చెప్పేసి ఇంటికి వచ్చారనమాట. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా 10:10 అయిందనమాట అండి. రేపు మ్యారేజ్ యానివర్సరీకి సంబంధించిన బట్టలు అయితే నాకు కొన్నది హారిక. హారిక అయితే ప్లాన్డ్గానే ఉంది కొన్ని నెలల క్రితం, ఇప్పుడు మొత్తం తీసుకుని సెట్ చేసుకుంది. ప్రజెంట్ అయితే మాత్రం షాపింగ్ అయిపోయింది. అదే యానివర్సరీకి సంబంధించిన షాపింగ్. హారిక అయితే ఫోన్ పెట్టించుకుందాం అనుకుంది, కానీ ఇప్పుడు వెళ్ళాం బయటకి, సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి, సిఎంఆర్కి, అక్కడికి తిరిగాం, కానీ టైం ఓవర్ అయిపోయింది కానీ షాప్లో అయితే క్లోజ్ చేశారనమాట. సో ఇప్పుడు ఇంటికైతే వెళ్తున్నాం అనమాట అండి. మరొకసారి వీడియో ఎండ్ చేసేటప్పుడు అయితే షేర్ చేస్తున్నాను ఒక విషయం. దయచేసి ఆగస్టు 7 మా మ్యారేజ్ డే కాబట్టి WhatsApp లో రిప్లై ఇవ్వలేము, ఏమీ అనుకోవద్దు. అలాగే ఎవరైనా పేమెంట్స్ చేసినా, అంటే మీరు ఆర్డర్ చేసిన ఆర్డర్కి పేమెంట్ చేసినా సరే ఎవరో సరే రిప్లై రాలేదని అయితే మాత్రం ఎవరో భయపడొద్దండి. మేము ఆగస్టు 8th అయితే మాత్రం మీకు యథావిధిగా రిప్లై అయితే ఇస్తాం అనమాట. సో మీ అదే ఈ యానివర్సరీకి సంబంధించిన షాపింగ్లో కానీ, అవన్నీ కూడా మీరు ఏమేమి కొన్నాము, నాకు డ్రెస్ ఏంటి, ఇవన్నీ చూడాలంటే మన యానివర్సరీ వీడియో మాత్రం తప్పకుండా చూడండి. 8వ తారీఖున అయితే వస్తుంది అనమాట ఆ వీడియో. యానివర్సరీ వీడియో 100% 8వ తారీఖున అయితే వస్తుంది అనమాట అండి. సో ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈసారి నుంచి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మా యానివర్సరీ వీడియో మాత్రం చూడడం అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ యానివర్సరీ వీడియో ఎవరన్నా చూడలేని వాళ్ళు ఉంటే ఈ వీడియో అయిపోయిన తర్వాత ఎండింగ్లో పెడతాను, అది చూడండి. ఈ సెకండ్ యానివర్సరీ ఎలా జరిగింది అనేది 8వ తారీఖు మార్నింగ్ పెడతాను, అప్పుడు చూడండి.